ఇంటా స్వదేశీ ప్రతి ఇంటా స్వదేశీ నినాదంతో ప్రజల్లోకి తీసుకువెళ్లాల్సిన అవసరం ఉందని గిద్దలూరు పట్టణ బీజేపీ అధ్యక్షులు అప్పిశెట్టి ఉదయ్ శంకర్ తెలిపారు. ఏలూరు రామచంద్రరెడ్డి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ప్రతి ఇంటా స్వదేశీ వస్తువులు వినియోగించాలని, తద్వారా ఆర్థిక వ్యవస్థను అభివృద్ధి చేయవచ్చునని రామచంద్రరెడ్డి తెలిపారు.
గిద్దలూరు రాజకీయంగా ఎంతో చైతన్యవంతమైనటువంటి ప్రదేశం. ఉమ్మడి కర్నూలు జిల్లాలో, పాత ఉమ్మడి ప్రకాశం జిల్లాలో మరియు కొత్తగా ఏర్పడినటువంటి మార్కాపురం కేంద్రంగా ఏర్పడిన జిల్లాలో నాలుగు నియోజకవర్గాల్లో గిద్దలూరు ప్రధానమైంది. ఈ గిద్దలూరుకు ఉన్నటువంటి రాజకీయ నేపథ్యం, రాజకీయ చైతన్యం చాలా సుపరిచితం అందరికీ. ముఖ్యంగా ఈ ప్రాంతం విద్యాపరంగా, వైద్యపరంగా ఈ ప్రాంతవాసులు చాలా ప్రాంతాల్లో, హైదరాబాదు, యుఎస్ అలాంటి ప్రదేశాల్లో కూడా గిద్దలూరు రాజకీయంగా ఎంతో చైతన్యవంతమైనటువంటి ప్రదేశం.
అందరికీ నమస్కారం. ఈనాటి వీడియో
ఉమ్మడి కర్నూలు జిల్లాలో, పాత ఉమ్మడి ప్రకాశం జిల్లాలో మరియు కొత్తగా ఏర్పడినటువంటి మార్కాపురం కేంద్రంగా ఏర్పడిన జిల్లాలో నాలుగు నియోజకవర్గాల్లో గిద్దలూరు ప్రధానమైంది. ఈ గిద్దలూరుకు ఉన్నటువంటి రాజకీయ నేపథ్యం, రాజకీయ చైతన్యం చాలా సుపరిచితం అందరికీ. ముఖ్యంగా ఈ ప్రాంతం విద్యాపరంగా, వైద్యపరంగా ఈ ప్రాంతవాసులు చాలా ప్రాంతాల్లో, హైదరాబాదు, యుఎస్ అలాంటి ప్రదేశాల్లో కూడా గిద్దలూరు రాజకీయంగా ఎంతో చైతన్యవంతమైన.
అందరికీ నమస్కారం. ఈనాటి వీడియో.